వైసీపీ పాలకులు అన్ని నియోజకవర్గాల్లోనూ అవినీతి రాజ్యమేలిందని, అవినీతితోనే ముమ్మిడివరం అధోగతి పాలైందని ముమ్మిడివరం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఆరోపించారు. ముమ్మిడివరం నియోజకవర్గంలోని బలుసుతిప్ప, కొత్తపాలెం, మొల్లెటిమొగ, పోరా గ్రామంలో సోమవారం ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సుబ్బరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలనను అంతమొందించేందుకు ఈ నెల పదమూడున జరగబోయే ఎన్నికల్లో కూటమికి ఓటు వేసి అఖండ మెజారిటీతో నెగ్గించాలని సుబ్బరాజు కోరారు. ముమ్మిడివరం నియోజకవర్గంలో శివారు ప్రాంతాల్లో ప్రజలు అనేక సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నియోజకవర్గంలో అన్ని సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. పిలిస్తే పలికే నాయకత్వాన్ని ఎన్నుకోవాలని, ఎవరు ఏ ఆపదలో ఉన్నా ముందుకు వచ్చారని గుర్తు చేశారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా సుబ్బరాజుకు గ్రామంలో ప్రజలు ఘనస్వాగతం పలికారు. హారతులు పట్టి బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అన్నిటికీ పరిష్కారం మేమిద్దరం అవుతామని కూడా మేమని.